హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో అందరూ ఎంతగానో ఇష్టపడే aratikaya bajji ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా లేతగా ఉన్న అరటికాయలు తీసుకోవాలండి. శనగపిండి పావు కేజీ తీసుకున్నానండి. అరటికాయలు పల్చగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి. ఐదారు పచ్చిమిర్చి మెత్తగా మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి రసం తీసుకోండి. శనగపిండిలో ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి రసం వేశాను. పావు స్పూను వంట సోడా వేసానండి. గుల్లొస్తుంది aratikaya bajji. తర్వాత వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. పిండి అంతా మెత్తగా కలిసే వరకు కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలపాలి. పిండి అలా కొద్దిగా చిక్కగానే ఉండాలండి, మరీ పలచగా ఉంటే రావు సరిగా. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అరటికాయ ముక్కలు పిండిలో ముంచి వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగించాలి. హైలో పెడితే మాడిపోతాయి. లేత అరటికాయలు అయితే త్వరగా మగ్గిపోతాయండి. ఒక్కొక్కటిగా వేసుకుని వేగించుకోండి. ఇవి ఎప్పుడు చేసినా ఒకే విధంగా వస్తాయండి. ఇలా చేస్తే ఎంతో రుచిగా ఉంటాయి. ఒక సైడ్ వేగిన తర్వాత తిప్పుకోవాలండి.
తిప్పుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకుని తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aratikaya bajji రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.